Colombo లో మ్యాచ్ ఆడతా అంటే ఈయనకేం స్వామి, నాకు అర్థం కావడంలా. ప్రైవేట్ ఫ్లైట్లో colombo colombo కు పోయి మ్యాచ్ చూస్తాడు. ఈ టీవీ చూస్తే కనపడదా మ్యాచ్?
ఫ్రెండ్స్, మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న పెట్టిన ప్రెస్ మీట్ తర్వాత రకరకాల వ్యాఖ్యానాలు, విశ్లేషణలు వెలువడుతున్నాయి. కొన్ని పాజిటివ్గా, కొన్ని నెగిటివ్గా, రకరకాల యాంగిల్లో. కానీ ఎవరు గమనించని ఇంకొక యాంగిల్ గురించి మనం మాట్లాడుకుందాం. అదేంటంటే తన పొలిటికల్ ప్రత్యర్థిగా ఫ్యూచర్లో తనను రాజకీయంగా అడ్డుకునేది తన టార్గెట్ నారా లోకేష్ అని జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయిపోయారు అనిపిస్తుంది. సాధారణంగా ఆయన ఎప్పుడు రాజకీయ విమర్శలు చేసినా మెయిన్ టార్గెట్ చంద్రబాబే. పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా చంద్రబాబును టార్గెట్ చేసుకుంటూనే, ఇంకా చెప్పాలంటే అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నప్పుడు పాదయాత్రలు చేసే టైంలో కూడా ఆయన టార్గెట్ చంద్రబాబు అన్నట్టుగానే ఉండేది. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే, అంటే అప్పట్లో ఓదార్పు యాత్రలు, తర్వాత పాదయాత్రలు, కానీ ఎప్పుడైతే పార్టీ పెట్టారో ఆ క్షణం నుంచి చంద్రబాబు జగన్ మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గమన్నట్టుగా పరిస్థితి ఉంది. వేరే లీడర్స్ కూడా అటు నారా లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు మాట్లాడుతున్న జగన్ని ఆయన పెద్ద పట్టించుకోనట్టు, అంటే వాళ్ళకి పెద్ద వాల్యూ లేదు తన దృష్టిలో అనే యాంగిల్లోనే ఉండేది. అధికారంలోకి వచ్చినప్పుడు అయితే పవన్ కళ్యాణ్ పేరు ఐదేళ్లలో ఒక్కసారి కూడా ఆయన పేరు ఎత్తలేదు. దత్తపుత్రుడు అన్నట్టుగానే ఒక విధమైన సెటైరికల్గానే మాట్లాడుతూ ఉండేవారు. నారా లోకేష్ మీద కూడా పెద్దగా ఆయన, అంటే అలాంటి సందర్భం వచ్చినా, మాట్లాడాల్సిన సందర్భం వచ్చినా ముక్తసరిగా టచ్ చేసి వదిలేసేవారు అంతే. నా టార్గెట్ అంతా కూడా చంద్రబాబే, నేను మా సీఎంని, ఆయనకు మాజీ సీఎం, అంటే అప్పట్లో చంద్రబాబు మాజీ సీఎం, ఆయన అధినేత, నేను అధినేత పార్టీలకి, కాబట్టి మా ఇద్దరి మధ్య పోటీ అన్నట్టుగా ఆయన వ్యవహార శైలి ఉండేది. కానీ నిన్న పనిగట్టుకున్న నారా లోకేష్ని టార్గెట్ చేయడము అంటే రాజకీయంగా మాట్లాడటమే కాదు, colombo మ్యాచ్కి వెళ్తారా, సొంత డబ్బు కాకుండా ప్రజల డబ్బులు పెట్టుకుని సొంత ఫ్లైట్ వేసుకుని మరి వెళ్తారా అంటూ సెటైర్గా మాట్లాడడం, ఇంట్లో కూర్చొని చూడొచ్చు కదా, ఇవన్నీ కూడా ఆయన వ్యవహార శైలికి పూర్తిగా విరుద్ధమైనవి అనమాట. అలాంటి డైలాగులు ఆయన చంద్రబాబు మీద వేశారంటే అర్థం ఉంది. కానీ లోకేష్ని ఈసారి ఎందుకు టార్గెట్ చేశారంటే ఖచ్చితంగా తన ఫ్యూచర్ ప్రత్యర్థిగా నారా లోకేషే ఉంటారు ఏపీ రాజకీయాలని ఫిక్స్ అయిపోయారని అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా టచ్ చేసి వదిలేశారు. ఈసారి పవన్ కళ్యాణ్ పేరు ఎత్తుతున్నారు ఈ మధ్య, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కదా, ఆయన కూడా కొన్ని విమర్శలు చేశారు. బట్ నారా లోకేష్ని పనిగట్టుకుని విమర్శలు చేయడం అనేది చాలా వింతగా ఉంది. మీరు గమనిస్తే కనుక ఆయన ఎప్పుడు తన పొలిటికల్ ప్రత్యర్థులుగా ఎక్కువ మందికి వాల్యూ అయితే ఇచ్చిన అవసరమైతే ఇచ్చిన పరిస్థితులు కనిపించవు. ఏమైతే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఈయన దత్తపుత్రుడు అనేవారు, ఈయన కింద ఉన్నటువంటి లీడర్లు కొడాలి నాని కావచ్చు, లేకపోతే ఎక్కువగా పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలతోటి విమర్శలు గుప్పించేవారు. అటు అంబటి రాంబాబు, లేకపోతే పేరు నాను, లేకపోతే వైజాగ్ అనకాపల్లి ప్రాంతాల నుంచి అమర్నాథ్, ఇలాంటి వాళ్ళతో విమర్శలు గుప్పించేవారు తప్ప నీది నా స్థాయి కాదనే ఒక సంకేతాన్ని పంపించడం కోసం జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పేరు ఎత్తేవారు కాదు. నారా లోకేష్ విషయంలో అలాగే ఉండేవారు, కింద ఉన్న లీడర్లతోటే ఆ కొడాలి నాని ఇలాంటి వాడితోటి మాట్లాడించేవారు. వల్లభనేని వంశీ సొంత పార్టీలో పూర్తిగా చేరకపోయినా పార్టీకి అనుబంధంగా ఉండేవారు కాబట్టి ఆ వల్లభనేని వంశీ ఇలాంటి వాళ్ళతో లోకేష్ని తిట్టించడమో ఇలాంటి పనులు చేస్తూ చేస్తూ ఉండేవారు. కానీ ఏ రోజు కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి లోకేష్ని ఇంతలా టార్గెట్ చేయలేదు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఇప్పుడు అవునన్నా కాదన్నా రాజకీయాలు, ఏపీ రాజకీయాలు నారా లోకేష్ ప్రభావం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రభుత్వంలోనూ పార్టీలోనూ కూడా ఆయన మాట చెల్లుబాటు అవుతుంది, ఆయన టీం చెప్పిందే జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఫ్యూచర్ ఏంటి అనేది ఆయనకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డికి. ఇంకా చంద్రబాబు నాయుడు ఆయన ఏజ్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఫ్యూచర్లో నా పోటీ మొత్తం నారా లోకేష్ తోటి అన్నట్టుగా ఫిక్స్ అయిపోయారని అర్థమైపోతుంది. నిన్న ఆ ప్రెస్ మీట్లో పనిగట్టుకుని లోకేష్ మీద టార్గెట్ చేయడానికి ఇదే రీజన్గా అయితే అనిపిస్తుందని అనలిస్టులు అయితే చెప్తున్నారు. చూద్దాం రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి వింతలు విడ్డూరాలు చూడాల్సి ఉంటుందో. బట్ ఏమైనా ఒకటి, ఏపీ రాజకీయాల్లో లోకేష్ వర్సెస్ జగన్ అన్నది ఫిక్స్ అయిపోయిందనే మనం భావించాల్సి ఉంటుంది.